జై శ్రీరామ్. తో సత్యనిష్ట గురువు. ఈరోజు మనం పతాంజలి మహర్షి గారి యొక్క ముప్పై ఏడవ సూత్రం ఏం తెలియజేస్తుందో కొద్దిగా మనం చర్చించుకోవలసి ఉంటుంది. ఎందుకంటే ముప్పై ఆరవ సూత్రం కూడా మనకు చిత్తస్థైర్యం ఎలా వస్తుంది అంటే మానసిక రోగాలతో బాధపడే బాధపడే వారికి ఇటువంటిది కొంచెం ఉపశమనం కలిగిస్తుంది అని గ్రహించాలి. మానసిక అశాంతి, మానసిక సమస్యలు ఇలాంటివి అనేకం ఉంటాయి, ఒత్తిడులు. అదేవిధంగా ఒక విషయం మీద నిలవకుండా పరిపరి విధాలుగా పోవటం, ఒక పనిని చేయబోయి ఇంకొక పని చేయటం, ఎక్కువగా అన్ని విషయాలు మర్చిపోతూ ఉండడం, ఇవన్నీ కూడా మనసు ఆందోళనకు గురైనప్పుడు మాత్రమే ఇలాంటి స్థితి వస్తుంది. ఎందుకంటే ఆలోచనలు అనేవి ఒక శక్తి. ఈ యొక్క విశ్వంలో ఉన్నటువంటి అనేక శక్తుల రూపంలో ఆలోచనలు కూడా ఒక భయంకరమైన శక్తి. కనుక ఈ ఆలోచనల కేంద్రం ఎక్కడ ఉంది అంటే మెదడు. మెదడు కేంద్రంగా ఆధారం చేసుకొని ఈ ఆలోచనలు మన నుంచి బహిర్గతమవుతూ ఉంటాయి. ఈ దేని వలన వస్తాయని మనకు ఇదివరకే చిత్తవృత్తుల గురించి తెలుసుకున్నాం. ప్రమాణ, విపర్య, వికల్ప, నిద్ర, స్మృతి అనే వాటి వలన మనకు అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇందులో మనం ముఖ్యంగా విపర్య, వికల్ప, ఆ తర్వాత స్మృతి, ఈ మూడు చాలా మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి విషయాలు. అంటే ఉన్నదానిని లేదని, లేనిది ఉన్నదని భ్రమ ఒకటైతే, శబ్దం వస్తే అది ఫలాని శబ్దమై ఉంటుంది అనేటువంటి మాటలను బట్టి మనం అపార్థం చేసుకోవడము, లేకుంటే వారిని ఎలా అర్థం చేసుకోవాలనుకోవడము తెలియకపోవడం అనేటిది కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇటువంటి ఇతరులకు ఆ విషయాలు అవసరం లేదు. అయినా వెళ్ళి వాళ్ళ గోడ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తూ ఏం వింటున్నారు అని వినేటటువంటి అలవాటు కూడా కొందరికి ఉంటుంది. అనేక రకాలైనటువంటి భ్రమలు, భ్రాంతులు చిత్తానికి ఉన్నటువంటి ఒక విపరీత వృత్తి, దానిని విపర్యము అంటాము. వికల్పము కూడా అదే. ఈ సంఘటన మన జీవితంలో రాను రాను జరుగుతుండేవన్నిటినీ మర్చిపోవాలి ఎప్పటికప్పుడు. అంతేకాని వాటిని మనం ముందు తెచ్చి తవ్వుకోకూడదని ఇదివరకు చెప్పుకున్నాం. అలా గతాన్ని మరలా గుర్తు చేసుకుంటే అది కూడా దుఃఖంగా పరిణమిస్తుంది. దానివల్ల కూడా మానసిక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇది ప్రతి మానవులు కూడా గ్రహించాల్సిన విషయం. పతాంజలి మహర్షి గారు యోగ సూత్రాలన్నీ కూడా మనస్సు యొక్క ధైర్యాన్ని, ఆత్మ స్వరూపాన్ని తెలుసుకోవడానికి, సజ్జనులుగా సంస్కారం కలిగిన వారుగా జీవించడానికి ఈయన చెప్పినటువంటి అనేక మార్గాలు. ఇంకా ఇవన్నీ కూడా అజ్ఞానానికి మూలమవుతాయి. ఈ అజ్ఞానంతో చేసే పనులన్నీ మానసిక సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటాయి. మనోధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. అందుకని ఆయన చిత్తము అనే మాటను వాడాడు. చిత్తము అనేది మనకి ఇదివరకు అనేక మార్లు చెప్పుకున్నాం కూడా. స్థైర్యం కలగడానికి ఇదివరకు మనకు ఒక విశోకావ జ్యోతిష్మతి అని చెప్పారు. పతాంజలి మహర్షి గారు ఏం చెప్తున్నారంటే ముప్పై ఏడవ సూత్రం ఈత రాగ విషయం వా చిత్తం. రాగం అనగానే మనకు అర్థమయ్యేది ఏంటంటే మనస్సు, అహం, జ్ఞానేంద్రియాల మూడు కలిసినప్పుడు అనేక రాగము అంటే అనురాగము, అనురాగం అంటే ప్రేమ. ప్రేమ అనేది గుడ్డి ప్రేమగా ఉండకూడదు. ప్రేమ అంటే భగవంతుని ప్రేమించడం మాత్రమే అసలైనటువంటి ప్రేమ. ఎందుకంటే సమస్తాన్ని మనకిచ్చినటువంటి వాడు భగవంతుడు, ఈశ్వరుడు, సృష్టికర్త. అవన్నీ అసలైన ప్రేమలు కొన్ని ఉన్నా కూడా ఎక్కువగా వ్యామోహమే ప్రేమ అనుకుని భ్రమలో పడేవారు అనేక మంది ఉన్నారు. ఈ వ్యామోహం ద్వారా మోసపోయి అందులో భ్రమలో పడి ఆ మాయలో పడి జీవితాలను నాశనం చేసుకుంటున్న వారు కూడా అనేక మంది ఈ సమాజంలో ప్రస్తుతం అలా అభివృద్ధి చెందుతూ ఉంది. దీనికి కారణాలు ఎన్నన్నా వేరే ఉండవచ్చు. అసలు ఏమంటే దీనికి మనకు రహస్యం సరైనటువంటి జ్ఞానము ఉండకపోవడం. అంటే జీవితము ఎలా గడపాలి అనేటువంటి జ్ఞానం మొదట నుంచి కానీ చిన్న వయసు నుంచి కానీ ఈ ఆధ్యాత్మిక విషయాలు, అదేవిధంగా అలౌకిక విషయాలు అవి నీతి సూత్రాల ద్వారా కొన్ని విధాలైనటువంటి ఉపమానాలు ఉపమేయాల ద్వారా చెప్పబడి ఉంటాయి. సంఘ సంస్కర్తలు చేయబడి ఉన్నారు కూడా. పతంజలి కూడా ఇప్పుడు అదే విషయంగా చర్చిస్తున్నారు. మానసిక రోగులు కాకండి, జ్ఞానం తెచ్చుకోండి, జ్ఞానం వల్ల మీ మనసు మీ ఆధీనంలో ఉంటుంది, అది ధైర్యం వస్తుంది, దానికి భయం పోతుంది, అది ఆందోళన ఇలాంటి అనేక మనో మానసిక వికారాలు పోతాయి అని చెప్తున్నారు. ముప్పై ఏడు సూత్రం కూడా అదే చెప్తుంది. ఈతరాగ విషయం వా చిత్తం. మనం జ్ఞానం రాకముందు అనేక విషయాల మీద ఆలోచనలు వెళ్తూ ఉంటాయి. ఆ విషయాలు ఏమంటే కొన్ని కొన్ని విచిత్రమైన ఆలోచనలు వస్తుంటాయి, కొన్ని భీకరమైన ఆలోచనలు వస్తుంటాయి, కొన్ని మనం పిరిగితనం చేసే ఆలోచనలు వస్తుంటాయి, కొన్ని మనం అతి ధైర్యంతో, అత్యుత్సాహంతో, అతి నమ్మకంతో పనులు చేయడం వల్ల కష్టాలు కొన్ని తెచ్చుకుంటూ ఉంటాం. ఇది వీతరాగ అంటే రాగము, అభిమానం, మన మీద మనకు అభిమానము, మన వాళ్ళ మీద మనకు అభిమానము, దానివలన అనేక పొరపాట్లు తప్పులు చేసుకుంటూ పోవడం. విషయ వాసనలు అంటే గతంలో జరిగిన విషయాలన్నీ మళ్ళీ ముందుకు తెచ్చేసుకొని దీని గురించి ఆలోచించుకుంటూ కూర్చోవడం వల్ల కూడా మనసు పాడైపోయి చిత్తం ధైర్యాన్ని కోల్పోతుంది. అవన్నీ విడిచిపెట్టడం ద్వారా చిత్తము ధైర్యవంతం అవుతుంది. కనుక చిత్తం మీదనే నీవు ధారణ చెయ్యి, చిత్తాన్నే ధారణ చెయ్యి, ఇప్పుడు నీకు సమస్య ఉండదు. శత్రువు ఎవరో మనకు తెలిస్తే శత్రువు పట్ల మనం అజాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్తగా ఉన్నామా మనం మరలా కూడా కష్టాలు పడవలసి వస్తుంది. ఈ యొక్క ముప్పై ఏడు సూత్రం ద్వారా తెలుస్తూ ఉంది. అంతా విశ్రాంతి తీసుకొని తర్వాత చర్చించుకుందాం. ఓం శ్రీకృష్ణం వందే జగద్గురు.